బంగారు ఉంగరం ఎప్పుడూ ఈ వేలికి ధరించకండి, శనిశక్తి పెరిగిపోతుంది. వజ్రం, ముత్యం, పగడం వంటి ఉంగరాలు ధరించే ముందు వాటిని పెట్టుకోవచ్చో లేదో జ్యోతిష్యుడిని అడిగి ధరిస్తారు. కానీ బంగారు ఉంగరం మాత్రం అందరూ ధరించవచ్చని భావిస్తారు. ధరించే ముందు వేలికి పెట్టుకోవచ్చో లేదో కూడా ఆలోచించరు. బంగారు ఉంగరం మీ జీవితంలో శక్తి ప్రవాహాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ విషయం చాలా తక్కువ మందికే తెలుసు. అందుకే బంగారు ఉంగరం ధరించే ముందు ఏ వేలుకు ధరించవచ్చో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మన జీవితంలో క్రమశిక్షణ, నిర్మాణం, కర్మకు అధిపతి శనిదేవుడు. శనికి శక్తి కూడా ముఖ్యం. తద్వారా జీవితంలో స్థిరత్వాన్ని తెస్తుంది కూడా. అయితే బంగారానికి సూర్యుడితో సంబంధం కలిగి ఉంటుంది. ఇది శక్తి, సంపద, విజయాన్ని సూచిస్తుంది. సూర్యుడు వేడికి, శక్తికి, ఉత్తేజానికి చిహ్నం. ఇక మనకున్న 5 వేలలో మధ్య వేలు శనితో అనుబంధాన్ని కలిగి ఉంటుంది. మీరు ఎప్పుడైతే బంగారు ఉంగరాన్ని మధ్య వేలుకు పెట్టుకుంటారో శని శక్తి పెరుగుతుంది. బంగారం వల్ల కలిగే సూర్యశక్తి మధ్య వేలుకు ఉండే శని శక్తి కలిగి మొత్తానికి కలిసి ఘర్షణ వాతావరణం నెలకొంటుంది. ఏ వేలికి బంగారం ఉంగరం ధరించాలి? మధ్య వేలికి బంగారు ఉంగరం ధరించడం వల్ల మీ జీవితంలో ఒత్తిడి పెరిగిపోతుంది. మరిన్ని బాధ్యతలు నిర్వర్తించాల్సి ఉంటుంది. మీరు ఘర్షణ జీవితంలో ఇరుక్కుపోతారు. మీ ఆర్థిక వృద్ధి కూడా తగ్గుతుంది. కాబట్టి మధ్య వేలికి బదులు ఉంగరపు వేలికి బంగారంతో చేసిన ఉంగరాన్ని ధరించడానికి ప్రయత్నించండి. బంగారం బృహస్పతికి సంబంధించింది కూడా. కాబట్టి బంగారు ఉంగరం పెట్టుకున్నాక ఆ వేలుతో మద్యం తాగడం లేదా మాంసం తినడం వంటివి చేయకూడదు. మాంసాహారం తినాల్సి వస్తే బంగారు ఉంగరం తొలగించి తినండి. ఇలా జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా దాన్ని స్వచ్ఛంగా ఉంచండి. బంగారు ఉంగరాన్ని పెట్టుకోవడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఇవి మీలో పాజిటివిటీని పెంచుతుంది. శరీరంలోకి సూర్యుని శక్తిని పంపుతుంది. గోల్డ్ రింగ్ పెట్టుకోవడం వల్ల జీవితంలో కొత్త అవకాశాలు వస్తాయి. ఆర్థిక వృద్ధి ఉంటుంది. అలాగే వారిలో ఏకాగ్రతను పెంచుతుంది. జాతకంలో బృహస్పతి బలహీనంత ఉన్నవారు బంగారు ఉంగరం పెట్టుకోవడం ద్వారా బలోపేతం చేసుకోవచ్చు. మీలో మానసిక శాంతిని పెంచే లక్షణం కూడా బంగారానికి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.